సో స్టార్ ఫ్రూట్తో రోటి పచ్చడి అనమాట. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం.
దానికంటే ముందు నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. స్టార్ ఫ్రూట్స్ అయితే లేతగా ఉన్నాయి. సో ఇలాంటివి అయితే చాలా పుల్లగా బాగుంటాయి పచ్చడికి. సో పచ్చడికి స్టార్ ఫ్రూట్స్ మూడు, రెండు ఆనియన్స్, ఒక టమోటా, ఒక తెల్లగడ్డ మొత్తం తీసుకున్నాను అనమాట. స్టార్ ఫ్రూట్తో రోటి పచ్చడి అనమాట. ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఒక స్పూన్ ఆయిల్, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి. కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము.
ఆనియన్స్ వేస్తున్నాను.
ఇవి ఫ్రై అయ్యే లోపల మనము ఏవైతే వేయించుకున్నామో వీటిని దంచుకునేద్దాము. తెల్లగడ్డలు వేస్తున్నాను. సో టమోటాలు అయితే వేసేస్తున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి.
స్టార్ ఫ్రూట్స్ని అయితే ఇలాగే కట్ చేసుకున్నాను. సీడ్స్ కూడా చాలా లేతగా ఉన్నాయి, సో అందుకే అట్లే ఉంచేసాను అనమాట.
సో టమోటా కూడా మెత్తగా అయిపోయింది. టమోటా మెత్తగా అయిన తర్వాత స్టార్ ఫ్రూట్స్ వేసేసుకుందాము. స్టార్ ఫ్రూట్స్ని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి బాగా
ఇప్పుడు దంచుకున్న మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో ఈ మిశ్రమం అంతా అందులో వేసి దంచుకుందాము.
సో ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. దీనికైతే పోపు కూడా అవసరం లేదండి, డైరెక్ట్గా తినేయచ్చు అనమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది. కాకపోతే కరివేపాకు వేసి నేను కొద్దిగా పోపు అయితే పెడుతున్నాను. సో పోపు అయితే పెట్టుకుందాం, వచ్చేసేయండి. కొద్దిగా ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, ఈ పచ్చడి అయితే అందులో వేసేద్దాము. సో చూసారా, ఇంతేనండి, సింపుల్గా అయిపోయిందన్నమాట. చాలా టేస్టీగా అనిపిస్తుందండి పచ్చడి అయితే. చూసారా, స్టార్ ఫ్రూట్తో చేసినటువంటి రోటి పచ్చడి. మీరు కూడా స్టార్ ఫ్రూట్స్ కన్నా అంటే పచ్చికాయలు దొరికితే ఇలా ట్రై చేసి చూడండి. రైస్లోకి చాలా బాగుంటుంది, టిఫిన్స్లో కూడా బాగానే ఉంటుందన్నమాట. సో ఇదండి. సో ఇదండి స్టార్ ఫ్రూట్తో రోటి పచ్చడి. ఇది అన్నంలోకి, టిఫిన్స్కి కూడా చాలా బాగుంటుంది. ఎట్లుంది వా? బాగుందా?
సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.